అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా జాబ్ న్యూస్ గురించి మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ రావడం వస్తాయి కాబట్టి రావడం కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, please subscribe my channel. So ఇందులో వాంటెడ్ కండక్టర్స్ అని చెప్పేసి టీజీఆర్టీసీ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్ అవుట్సోర్సింగ్ బేసిక్ సికింద్రాబాద్ రీజియన్లోని ఈ యొక్క కండక్టర్ పోస్టులు నియామకాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి so management solution of the private limited, so ఓములానా అనేటువంటి మేనేజ్మెంట్ సొల్యూషన్ వాళ్ళు దీన్ని తీసుకోబోతున్నారు. సో ఇది టీజీఆర్టీసీ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి పోస్టులు 100 కండక్టర్ పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ క్వాలిఫికేషన్ ఏం కావాలంటే 10th class సరిపోతుంది. దీనికి ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి, bank passbook, caste certificate, SSC memo. Age between 21 age చూసినట్లయితే 21 to 35 ఉండాలి. Height male 160 153, male అయితేనే 153 153 centimeters, female అయితే 147 సెంటీమీటర్స్. చాలా తక్కువ హైట్ ఇది, చిన్న హైట్ ఇది. సో 100 కండక్టర్ పోస్టులు ఉన్నాయి. ఇది శాలరీ వచ్చేసి 17,500 శాలరీ ఉంటుంది. Walk in interview above the documents in our at our office. ఆఫీస్లో 13 లాస్ట్ డేట్ అండి. అంతకంటే ముందే ఇది అప్పచెప్పాల్సి వస్తుంది. 10 తారీఖు నుంచి ఈ అక్టోబర్ 10 నుంచి అక్టోబరు 13 లోపు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఎక్కడ ఇక్కడ ఇచ్చిన అడ్రస్ లోపు మీరు అక్కడ అడ్రస్కి వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏం చెప్పారంటే వీళ్ళు ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ ఒక నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆ నెంబర్కు ఫోన్ చేయండి. సో ఎక్కడ సార్ అంటే ఇది ఓములానా అంటే ఓములానా మేనేజ్మెంట్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కండక్టర్ పోస్ట్ నింపబోతున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంతలోపు ముందే దీనికి సో అక్కడ అందజేయగలరు. సో ఇంకా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you to all.